Hey guys, welcome back to our YouTube channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ వీడియో అయితే వినాయక చవితి వ్లాగ్. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. అలానే మా ఊర్లో వినాయక చవితి ఎలా చేస్తారు అనేది కూడా చెప్తాను, చూసేయండి ఈ వీడియోలోనే. ఇంకైతే వినాయక చవితి రోజు అయితే మార్నింగే అందరూ నిద్ర లేచి ఫస్ట్ అయితే నాగలకైతే తనైతే పోసుకొని అయితే వస్తారు. మేమైతే వెళ్ళేసరికి 6 అయిపోయింది, అందుకే మంచిగా తెల్లారిపోయింది. ఇక్కడ నాగలకైతే మా ఊర్లో అయితే పోటీ మీద అయితే వస్తారు. ఫస్ట్ పూజ వాళ్ళే చేయాలా అనేసి మబ్బుతో లేచి ఒక 3కి 4కి అలా లేచి అయితే పూజ అయితే చేసుకొని అయితే వెళ్తూ ఉంటారు. ఇంకొకరు ఒక్కొక్కసారి అయితే వచ్చి అయితే పూజ అయితే చేసుకొని వెళ్తూ ఉన్నారు. మేము కూడా ఇక్కడైతే నాగలకి పూజ చేసేసి ఇంకా అలానే వైట్ దారంతో అంటే 9 రౌండ్లు అయితే చుట్టి ఇంకా జాకెట్ పీస్ పెట్టి ఇక్కడైతే పూజ అయితే చేసుకొని, ఇంకా పక్కనే పుట్ట కూడా ఉంటుంది. పుట్ట దగ్గర కూడా సేమ్ అంతే 9 రౌండ్లు వైట్ దారంతో చుట్టి, లేదంటే 9 రౌండ్లు, 3 రౌండ్స్, 5 రౌండ్స్ అలా అయితే చుట్టి ఇంక అక్కడ కూడా పూజ చేసుకొని అయితే వస్తాము. ఇంక ఇక్కడైతే గుర్రాలు ఉంటాయి. ఈ గుడి దగ్గరకు కూడా వచ్చి ఇక్కడ కూడా పూజ అయితే చేస్తాము. ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు అయితే మినిమం ఒక 200 ఇయర్స్ అలా అయితే ఉంటుంది. అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుండి అలానే ఉంది ఆ చెట్టు అయితే, చాలా పెద్దగా ఉంది. ఎన్ని ఇయర్స్ నుండి ఉందో. ఇంక ఇక్కడికైతే వచ్చినాము. ఇంకా దేవుడికైతే ప్రసాదాలు అయితే ఈ ప్రసాదాలే పెట్టినాము. ఫస్ట్ అయితే బియ్యము బెల్లము వేసి అయితే పెడతాము. ఇంకొకటి అయితే బియ్యము నువ్వులు బెల్లము వేసి పెడతాము. ఇంకొక ప్రసాదం అయితే నువ్వులు బెల్లము ఈ మూడు వేసి అయితే పెడతాము. ఈ 3 ప్రసాదాలు అయితే ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి అయితే మేమైతే అన్ని గుళ్ళు దగ్గర నైవేద్యంగా పెడతాము. ఇంకా దాని తర్వాత అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడే పటాలమ్మ గుడి అని ఉంది. ఈ గుడి దగ్గరకు కూడా వచ్చినాము. ఇక్కడ కూడా పూజ చేసుకొని అయితే వెళ్దామనేసి. టోటల్ అయితే అంటే మేము వెళ్ళే దారిలో 4 గుళ్ళు ఉంటాయి. ఆ 4 గుళ్ళకి పూజ చేసుకొని ఇంక ఇంటికైతే వస్తాము. ఇక్కడ చూడండి అంటకాయలు ఎంత బాగున్నాయో ఈ గుడి దగ్గర. ఇంక ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ తెచ్చిన ప్రసాదాలు అయితే అందరికీ అయితే ఇస్తారు తినమని. ఇంకా అన్ని ప్రసాదాలు అయితే ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది ఇస్తారు. ఇంకా మేమైతే తినలేకపోయినాము. ఇంకా నువ్వులు ఇవైతే నోట్లోకి వేసుకొని తినేయచ్చు. ఇంకా బియ్యము బెల్లము ఇస్తారు, వాటిని నవలలేకపోయినాము. నవలి నవలి అయితే నోరు నొప్పి వచ్చింది. అంటే ఇంతమంది ఇస్తారు కదా, ఇంతమంది తినాలంటే కష్టం కదా. ఇంకా అలా తినేసి ఇంకా తినలేకపోతే చెట్టు మీద వేసేసి అయితే ఇంకైతే అందరూ అయితే ఇంటికైతే బయలుదేరేశారు. ఇంక ఇక్కడైతే వీళ్ళందరూ ప్రసాదాలు అన్నీ తినేసిన తర్వాత కూర్చొని మంచిగా ఒక్కాకైతే వేసుకుంటా ఉన్నారు. ఇంకా ఒక్కాకు అంతా వేసుకున్న తర్వాత ఇంకైతే ఇంటికైతే బయలుదేరిపోతా అన్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోతా అన్నాం అనేసి మేము ఇంకొక 2-3 ఫోటోలు అయితే ఇక్కడ తీసుకొని మేము కూడా ఇంటికైతే వచ్చేసినాము. ఇంక ఇంటికి రాగానే ఇంటి దగ్గర అయితే పూజ అయితే స్టార్ట్ చేసినాము. అంటే ప్రిపరేషను అంటే పూజకు కావాల్సినవంతా ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టేసుకొని ఇంక ఇక్కడ చేద్దాం బాగుంటుంది అనేసి అయితే ఇంక ఇక్కడైతే పూజకి ఎలా చేద్దాం ఏమి అని ప్లాన్ అయితే వేసుకుంటా ఉన్నాము. ఇంకా ప్లాన్ అంతా ఎగ్జిక్యూట్ అయిపోయింది. ఇంకా వినాయకుడిని అయితే ఇంట్లోకి అయితే పిలుచుకో వస్తున్నాము. ఇక్కడైతే జై బోలో గణేష్ మహారాజ్కి జై అని చెప్పి హారతిచ్చి ఇంట్లోకి అయితే పిలుచుకొని అయితే వస్తాము. మేము ఎందుకంటే ఇలా పిలుచుకో వస్తున్నాము, వినాయకుడిని ముందు రోజే ఇంటికైతే తెచ్చేసాము. అందుకనేసి ఇంక ఈ రోజు అయితే ఒక ప్లేట్ పెట్టి అందులో బియ్యము, మూడు రకాల ధాన్యాలు వేసి, రూపాయి కాయిన్ పెట్టి, ఇంకా ఆకు పెట్టి, ఇంకా దేవుణ్ణి అయితే అంటే వినాయకుడిని అయితే అక్కడ పెట్టి ఇంక ఇంట్లోకి అయితే హారతి ఇచ్చి అయితే పిలుచుకొని అయితే వస్తాము. ఇంకా వినాయకుడిని అంతా పిలుచుకో వచ్చిన తర్వాత డెకరేషను ఇవంతా చేసేసుకొని ఇంకైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా డెకరేషన్ చేసేటప్పుడు, ప్రసాదాలు చేసేటప్పుడు అయితే వీడియో అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే పూజ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు అంటే అలా అనేసి. ఇంకా మంచిగా అయితే డెకరేషన్ ఇవంతా చేసుకుందాము, ఇంకా వీడియో తీస్తా ఉంటే లేట్ అయిపోతుంది అనేసి అయితే వీడియో అయితే తీయలేదు. ఇంకా నార్మల్గా అంతా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడైతే పూజ అయితే చేస్తూ ఉన్నాము. ఫస్ట్ అయితే గణపతి దగ్గర, ఇంకా అలానే ఇంట్లో దేవుడి దగ్గర కూడా దీపాలు అయితే పెట్టేసినాము. ఇంకా ఇంటికి ఎవరు పెద్ద అయితే వాళ్ళే పెడితే మంచిదంట దీపము పండగ రోజు. ఇంకా అందుకనేసి ఇంకా మా నాన్న దగ్గర అయితే అంతా పెట్టించేసాము. ఎప్పుడు మేమే చిన్నపిల్లలం మేమే పెట్టేస్తాన్నాము ఎవ్రీ ఇయర్ దీపము, కానీ ఈసారి మా నాన్నని పెట్టమని ఇంకా మా నాన్న దగ్గర అయితే పూజ అయితే చేపిస్తూ ఉన్నాము. ఇంకా దాని తర్వాత అయితే మేము పూజ చేసాము. ఇంకా మా గణపతి ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెకరేషను అంతా సింపుల్గానే చేసాము, మీకు ఎలా అనిపించిందో అయితే కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ అయితే చేసేయండి. ఇంకా దేవుడికైతే నైవేద్యంగా మేమైతే కజ్జికాయలు, కుడుములు, ఇంకా అలానే ఉండ్రాళ్ళు అంటారు కదా, ఉండ్రాళ్ళు, ఇంకా లెమన్ రైసు ఇవంతా అయితే చేసాము. ఇంకా అలానే స్వీట్సు, ఇలాగ ఇంకా ఫ్రూట్స్ ఇలా అంతా పెట్టేసాము. ఇంకా పంచామృతం కూడా చేయాలనుకున్నాము, అప్పటికే టైం అయిపోతుంది. ఇంకా ఊర్లో కూడా గణపతి దగ్గర అంటే పూజ అయితే స్టార్ట్ చేసేసారనేసి మేము ఇంకైతే ఇంట్లో అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. అవును, మీరు ఎన్ని గంటలకి గణపతికి పూజ చేశారో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నార్మల్గా 11:42 నుండి 1:30నో ఏదో ఆ టైంలో పూజ చేస్తే చాలా మంచిది అనేసి అని అన్నారు. ఇంకా మేము అయితే 11కే స్టార్ట్ చేసేసాము, ఎందుకంటే మా ఊర్లో గుడి దగ్గర కూడా వినాయకుడి దగ్గర పూజ అయితే స్టార్ట్ చేశారు. అక్కడ కూడా పూజలోనే ఉంటాం కదా, ఏదో ఒక చోట పూజ దగ్గర ఉంటామనేసి ఇంక ఇంట్లో అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. నార్మల్గా మన ఇంట్లో పూజ చేసిన తర్వాతే బయట వేరే గుడికి వెళ్ళి పూజ చేయాలా అంటారు కదా, అందుకనేసి మేమైతే ఇంకా 11కే స్టార్ట్ చేసేసి పూజ అయితే చేసేసాము. ఈసారి అయితే పూజ చేసుకోవడానికి అందరికీ చాలా టైమే ఉండింటుంది. ఇంకా ఫైనల్గా మా పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం హారతి ఇచ్చేసాము.
పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మా గణపతి ఎలా ఉన్నారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేసుకున్నాము. వీలైతే లాస్ట్ ఇయర్ గణపతి వినాయకుడి పిక్ కూడా ఇక్కడైతే యాడ్ చేస్తాను. అంటే ఒకసారి చూస్తాను, నా గ్యాలరీలో కనుక ఉంటే ఇక్కడైతే గణపతిని అయితే యాడ్ చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా చాలా చాలా బాగా జరిగింది. ఇంకైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోగానే ఇంకైతే మా ఊర్లో వినాయకుడి గుడి దగ్గర పూజ జరుగుతుంది అనేసి అంటే ఇంకైతే వినాయకుడి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ కూడా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈసారి మా ఊర్లో గణపతిని 5 డేస్ పెడతా అన్నారంట. మీ ఊర్లో ఎన్ని డేస్ పెడతా అన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఫస్ట్ డే అయితే ఉట్లు పగలగొట్టినారు, సెకండ్ డే అయితే భోజనాలు పెట్టినారు, థర్డ్ డే అయితే ముగ్గుల పోటీలు ఇలాంటివంతా పెడతారంట. ఇంకైతే ఫిఫ్త్ డే నిమజ్జనం చేస్తారు. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye bye.